Welcome to New T V Telugu. ఇప్పుడు ఏపీ టాప్ టెన్ చూద్దాం. గుంటూరు జిల్లా మంగళగిరిలో టీడీపీ కార్యకర్తలు నారా లోకేష్ అభిమానులు రెచ్చిపోయారు. వైసీపీ నేతపై దాడికి పాల్పడి అతడి చొక్కా విప్పించి నారా లోకేష్ పోస్టర్ ముందు మోకాలపై కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సామాజిక మాధ్యమాల్లో వీడియో హల్చల్ చేయడంతో విషయం బయటకు వచ్చింది. అయితే ఘటన ఎక్కడ జరిగింది, వీడియోలో ఉన్న వ్యక్తులు ఎవరు అనేది తెలియాల్సి ఉంది. పెనమలూరు నియోజకవర్గంలో రెడ్ బుక్ హోర్డింగ్లు ఆసక్తిగా మారుతున్నాయి. రెడ్ బుక్ సిద్ధమంటూ ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి. చంద్రబాబు, పవన్, లోకేష్ ఫోటోలతో హోర్డింగ్లు దర్శనమిస్తున్నాయి. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో ఫ్లెక్సీలు వెలిశాయి. ఈ రెడ్ బుక్ అంశంపై ప్రజలు సర్వత్రా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. లోకేష్ ప్రజలకు ఇచ్చిన హామీలలో రెడ్ బుక్ కూడా ఒకటి కావడంతో ఉత్కంఠ నెలకొంది. ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు, కలిగిరి, సీతారాంపురం, దుత్తలూరు మండలాల్లో ఆదివారం సాయంత్రం సమయంలో ఆకాశంలో కారు చీకట్లను కమ్ముకొని మోస్తారు వర్షం కురిసింది. దీంతో పలువురు రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో చిన్న చిన్న వర్షాలకే విద్యుత్ సరఫరాను నిలిపివేస్తున్నారు. దీంతో ప్రజలు ఆగ్రహానికి లోనవుతున్నారు. చిన్న వర్షానికే విద్యుత్ నిలిపివేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కె గంగవరం మండలం ఎర్రపోతవరంలో అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించిన దోషులను వెంటనే అరెస్ట్ చేయాలని దళిత చైతన్య వేదిక డిమాండ్ చేసింది. రాజోలులో జరిగిన సమావేశంలో వ్యవస్థాపకులు మురళీకృష్ణ మాట్లాడుతూ రాజకీయ పార్టీల ముసుగులో విగ్రహాలను అవమానపరుస్తుంటే దళిత సమాజం చూస్తూ ఊరుకోవడం జరగదన్నారు. దీనిపై పోలీసులు తక్షణం స్పందించి అరెస్ట్ చేయాలన్నారు. శివప్రసాద్, జనార్దన్ రావు పాల్గొన్నారు. భీమవరం పట్టణంలోని బీజేపీ నర్సాపురం పార్లమెంట్ ఎన్నికల కార్యాలయంలో నర్సాపురం ఎంపీ భూపతిరావు శ్రీనివాస్ వర్మకు కేంద్ర ప్రభుత్వం మంత్రి పదవి ఖరారు చేయడంతో బీజేపీ పార్టీ కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వర్మ సతీమణి వెంకటేశ్వరి దేవి కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. వారు మాట్లాడుతూ చాలా ఆనందంగా ఉందని, ఇదంతా కార్యకర్తలు జనసేన టీడీపీ కృషి వల్ల జరిగిందన్నారు. ఆముదాల వలస నియోజకవర్గ స్థాయిలో గల శివాలయాల్లో పూజలు నిర్వహించారు. సరుబుజ్జిలి మండలం పురుషోత్తంపురం ఉమాకామేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్షీరాభిషేకం, పంచామృత అభిషేకాలు, నారికేళ అభిషేకం, సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు చేశారు. సహస్ర బిల్వర్చన పూలతో స్వామికి పూజలు ఆలయం అర్చకులు గంగవరం వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. టెక్కలి మండలం చిన్న నారాయణపురంలో టీడీపీ విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామంలో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి పాటలతో సంబరాలు జరుపుకున్నారు. వేడుకలలో టెక్కలి మండల టీడీపీ అధ్యక్షుడు బగాది శేషగిరి, టీడీపీ నాయకులు దాసరి వాసు, ఇప్పిలి జగదీష్, బడే జగదీష్, నర్తు కృష్ణరావు, దాసరి శ్రీను, జనసేన నాయకుడు అనపాన జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు స్వగ్రామం నిమ్మడలో ఆదివారం రాత్రి పండగ వాతావరణంతో సంబరాలు చేసుకున్నారు. కేంద్ర మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో గ్రామంలో ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్ ద్వారా గ్రామస్తులు రామ్మోహన్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని వీక్షించారు. గ్రామంలో టీడీపీ శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
తిరుపతిలో ఇంద్రధనుసు కనువిందు చేసింది. తిరుపతిలో ఉక్కపోతతో ఉన్న జనం సాయంత్రానికి వాతావరణం ఒక్కసారిగా మారిపోయి ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. వర్షం ఆగడంతో ఆకాశంలో ఇంద్రధనుసు కనువిందుగా మారింది. ఈ అద్భుత దృశ్యాన్ని పలువురు ఫోటోలతో సెల్ఫీ తీసుకున్నారు. మందుబాబులకు ఏపీ ప్రభుత్వం మరో గుడ్ news చెప్పింది. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాండెడ్ మద్యం విక్రయాలు ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో ఏపీలో మళ్లీ కింగ్ ఫిషర్ బీరును అందుబాటులోకి తెచ్చారు. కేఎఫ్ బీర్లను కంటైనర్లతో తీసుకొచ్చి గోడౌన్లలో నిల్వ చేశారు.